ఈజీగా ఇక్కడికి రాలేడు.
సార్ నన్ను తీయమంటారా?
ఊరుకోవా, తిప్పిన బోల్ట్ అరగంట నుంచి తిప్పుతూనే ఉన్నావు. అవతల పెద్ద ఫంక్షన్, భువనేశ్వర్లో ఫ్లైట్ క్యాచ్ చేయాలి. కానీ సన్నాయి విద్వాంసులం.
ఏం చేస్తుంటారు సార్? ఓహో, బ్యాండ్ మేళం బ్యాచా?
సీనయ్య వీడెవడరా విద్వాంసులను పట్టుకుని బ్యాండ్ మేళం బ్యాచ్ అంటాడు?
అన్నయ్య, We are world famous musicians, you know.
Tyre మార్చుకున్న లోపు సరదాగా వాయించండి సార్.
రేయ్, మీ సరదాల కోసం దురదల కోసం వాయించే బ్యాచ్ కదరా మేము. మా సన్నాయి సౌండ్ కోసం పిఎంలు సీఎంలే లైన్ లో ఉంటారా?
అసలు మేము లేకుండా అమెరికాలో ఆటలు నాటాలే జరగవురా.
మా షో ఎంట్రీ టికెట్ ఖరీదు చెయ్యవురా మీ బతుకులు.
అసలు ఈ బిళ్ళలేంటో తెలుసా?
సీనయ్య అవి బిళ్ళలు కాదయ్యా, బహుమతులు.
అన్నయ్య,
ఫ్రీగా వద్దులేండి, 116 ఇస్తా.
అయ్యా బాబోయ్, 116 ఇస్తాడంట వీడు.
పోనీ 200 ఇస్తా.
బాబోయ్, బోనస్ కూడా ఇస్తానంటున్నాడు రా వీడు.
ఇంకొక క్షణం వీడితో ట్రావెల్ చేస్తే ఏ చెత్త కుప్ప పక్కన మనతో కచేరీ
పదరా, పక్కకెళ్ళి లిఫ్ట్ అడుక్కుందాం.
మేము నీలాగా నేల బెంచి కాదురా, we are balcony.
మీలాంటి సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు.
ఏం చేస్తుంటారు?
సన్నాయి విద్వాంసులం.
ఓ, బ్యాండ్ మేళం బ్యాచా?
సీనయ్య ప్రపంచంలో బ్యాండ్ మేళం తప్ప వేరే ఆర్ట్ లేదేమిట్రా?
అన్నయ్య,
ప్రతివాడు బ్యాండ్ మేళం బ్యాచ్ అంటాడేమిట్రా?
You know world famous musician.
మూడు బాగాలేదు, సరదాగా వాయిస్తారా?
అమ్మా, టైర్ మార్చుకుంటాననుకుడు, మూడు మార్చుకుంటాననుకుడు, ఏమనుకుంటున్నారా మమ్మల్ని?
అందుకే we hate నేలా బెంచి. సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు.
దిగిపోరా.
అక్కర్లేదు, నేనే ఎఫ్ఎం పెట్టుకుంటాను.
ఏసీ కూడా కొంచెం పెంచుకో.
అన్నయ్య,
పోలీస్ స్టేషన్ తీసుకొచ్చావేంటయ్యా?
చిన్న పనుంది.
ఇదిగో, లేట్ అయ్యా ఒక్క నిమిషానికి 100 తగ్గుద్ది.
నేనేదో ఫ్రీగా లిఫ్ట్ ఇస్తున్నాను అనుకున్నాను, డబ్బులు ఇస్తారా? ఓకే.
సీనయ్యా ఇదేంటయ్యా?
అన్నయ్య.
భయ్యా, OR4BA 6187 ఈ కార్ నెంబర్ డీటెయిల్స్ చెప్తారా?
ఎవరికి పడితే వాళ్ళకి చెప్పరు.
డబ్బులు ఇస్తాను, అప్పుడైనా చెప్తారా?
చల్ చల్.
డబ్బులు ఇస్తానన్నా పని అవ్వట్లేదు. మీ పేరేమన్నా వాడతారా?
నీలాంటి లో క్లాస్ వాళ్ళకి మా లాంటి హై క్లాస్ బ్రాండ్ వాడం.
స్ట్రగుల్ పడుతున్నావు కాబట్టి నీకు సలహా ఇస్తా.
తెలిసిన పోలీసు ఉంటే తెచ్చుకో.
ఎస్ఐ రేంజ్ ఉంటే సరిపోద్దా?
అడగానే ఎస్ఐ అంటున్నావేంట్రా, దిక్కులో ఉన్నట్టుగా.
ఒక్క నిమిషం.
అమ్మా! అరే నువ్వు క్యాబ్ డ్రైవర్వా మాయల పకీరువా? అడగ్గానే ఎస్ఐని తీసి పారేశావు. ఇంకా రయ్యం మనం చంద్రబాబు గారినో కేసీఆర్ నో అడిగాం కాదు.
అమ్మా, మాకు ఈ కిడ్నాప్ ఏ సంబంధం లేదు. మేము వరల్డ్ ఫేమస్ సంగీత విద్వాంసులం.
సీనయ్య పేరెంత పెద్దదైతే క్రైమ్ అంత పెద్దదవుద్ది, పెట్టాయి.
అన్నయ్య,
మీరేం కంగారు పడకండి సార్, ఈ అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయి.
పెన్ డ్రైవ్ ఇస్తానని చెప్పి కిడ్నాప్ చేసి తీసుకొస్తావా? పెన్ డ్రైవ్ ఇస్తానన్నావా?
వన్ డే నాకు హెల్ప్ చేయి, నీ పెన్ డ్రైవ్ నీకు ఇచ్చేస్తాను.
ప్రామిస్?
ప్రామిస్. నువ్వు కూడా ఫైట్లు ఫైరింగ్లు చేయనని ప్రామిస్ చేయి.
ప్రామిస్.
మీరు ఆ పని కానిచ్చుకోరండి, మాకు ఫ్లైట్ టైం అవుతుంది. అన్నయ్య, సేఫ్ సైడ్ మనం ఇంకో బండి చూసుకోవడం బెస్ట్.
సీనయ్య,
బండి రెడీ సార్.
ఎక్కడా?
ఇక్కడ.
ఇలా తగులుకున్నావేంట్రా?
దారిలో ఒక శవం లేచింది సార్, దాని ముందు సన్నాయి వాయిస్తే 3000 ఇస్తున్నారు. 15 మీకు, 15 నాకు, ఏమంటారు?
సీనయ్యా, శవం ముందు సన్నాయి వాయించబడ్డాడేంట్రా ఇది నా కొడుకు?
అన్నయ్య, దానికన్నా మనం ఈ కారులో వెళ్ళటమే బెస్ట్ అన్నయ్య.
ఓ పని చేయండి, 2 మీకు, 1 నాకు.
దేవుడా!
Sridevi from Hyderabad. I need details of this.
వాడి పేరు బిస్వాల్. సిమ్లీ కూడా దాబాలో దొరుకుతాడు. ఓ చాలా బహుత్ డేంజరస్.
నేను చూసుకుంటాను సార్.
బాబు వరిస సింగం, 2 బండ్లు అమ్మా.
డబ్బులు వద్దండి, బన్నలు తీసుకుని ఓసారి వాయించండి, మా తాగుబోతులు ఎంజాయ్ చేస్తారు.
సీనయ్య,
సారీ అన్నయ్య, మేము వరల్డ్ ఫేమస్ మ్యూజిషియన్స్ రా. సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు మోగదు.
సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు మోగదు.
బిస్వాల్, 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి ఒక బాబుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. బాబు ఎక్కడా?
ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావురా? ఇది నా ఏరియా.
బాబు ఎక్కడా?
నేను చెప్పను.
చెప్పరా, బాబు ఎక్కడా?
నేను చెప్పను.
చెప్పు చెప్పు, బాబు ఎక్కడా?
నేను చెప్పను.
ఈ బాధ కంటే సమాధానం చాలా చిన్నది. చెప్పు.
చెప్తా చెప్తా. నన్ను బీకు దగ్గరికి పంపించింది పట్నాయక్. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. బాబు ఎక్కడున్నాడో నాకు తెలీదు, కానీ పట్నాయక్ తెలుసు. పట్నాయక్ తెలుసు.
ఆ పట్నాయక్ గాడు ఎక్కడా?
ఇక్కడికి 20 కిలోమీటర్ల దూరం కోరాపుట్.
ఏంటిదంతా? బాబాను ఎవరు కిడ్నాప్ చేశారు?
ఆ డీటెయిల్స్ అన్ని తర్వాత చెప్తాను.
బాబు, లోపల నీ టాలెంట్ చూసిన తర్వాత నాకు చాలా ముచ్చటేసింది నాయన.
నీకు ముచ్చటేసింది అన్నయ్య?
2 లీటర్లు ముచ్చటేసింది సీనయ్య.
ఓహో,
బాబు, మీరు బయలుదేరండి, మేము అలా వెళ్ళి ముచ్చట తెచ్చుకుని బయలుదేరతాం.
ఓకే.
జంపు సీనయ్య, తానా సభల్లో వాయించాం, తాగుబోతుల మధ్య వాయించాల్సి వస్తుంది.
పద అన్నయ్య, ముందు బతికి బయటపడితే.
సీనయ్య.
అన్నయ్య.
వాడేంటి స్ట్రా అక్కడ పెట్టుకున్నాడు?
ఊరుకో అన్నయ్య, ఏడబెట్టి తాగితే మనకెందుకు, మనకు రూట్ కావాలి. ఇదిగో బాబు, హైవేకి రూట్ ఎటు? Don't disturb. Orissa భాష ఇలా ఉంటది అన్నయ్య. బాయ్ సాబ్, బాయ్ సాబ్, హైవేకి రూట్ కిదరే?
వారి మీ బాండవాడికి ఎంత దూరం వచ్చారేంట్రా?
ఓ తెలుగా.
ఏంటే దాబా దగ్గర మన బిస్వాల వ్యాన్ కొట్టారా?
అమ్మా, బ్యాండ్ మేళం అంటే బ్యాండ్ మేళం, మీ సంగీతం అవసరం, వరల్డ్ ఫేమస్ తెలుసా?
బ్యాండ్ మేళం మ్యాచ్ కూడా ఉందా? నువ్వు ఫోన్ పెట్టారా నాకు దొరికారు.
రూట్ చెప్తావా చెప్ప ఊరిని.
పరిగెత్తు సీనయ్య,
మీరు నా ఏరియా దాటి పోలేరురా.
అన్నయ్య
గెలబదులు మన తల తగ్గుద్ది.
హలో, స్టాప్ స్టాప్ స్టాప్, మేము వరల్డ్ ఫేమస్ మ్యూజిషియన్స్.
ఏంటి మళ్ళీ వచ్చారు?
నువ్వు కొట్టావే బిస్వాలో బుస్వాలో, వాడికి మామూలు ఫాలోయింగ్ లేదయ్యా.
ఈ ఏరియా దాటే వరకు మేము మీతోనే ఉంటాం.
సీనయ్య, నెక్స్ట్ కచేరీ ఎక్కడో కనుక్కో.
అన్నయ్య.
మీ జాతకంలోనే ప్రాణగండం ఉంది. మృత్యువు ఈ ఇంటి పరిసరాల్లోనే తిరుగుతుంది. ఈ మృత్యుంజయ హోమం పూర్తయితే మృత్యువు నీ ఇంటి గడప దాటి లోనికి రాదు.
హోమానికి వచ్చారా?
మారణ హోమానికి వచ్చాం.
ఓ నమస్తే పట్నాయక్ జీ, నా పేరు బాలు ఫ్రమ్ హైదరాబాద్. 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి బీకోని నీ ఫ్రెండ్ ఓ బాబుని కిడ్నాప్ చేశాడు. బాబు ఎక్కడా?
ఇదేమన్నా ఎంక్వైరీ కౌంటర్ అనుకుంటున్నావా? మా క్షేమం కోసం ఇంత పెద్ద హోమం జరుగుతుంటే బాబు ఎక్కడా? బాబా ఎక్కడున్నాడో నాకు తెలుసు, కానీ నేను చెప్పను. అమ్మ బోలా బోలా తొసండ్రా.
రైట్, పోరా,
నేను చెప్పను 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 బోల బోలా
చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు,
చెప్తా చెప్తా మీకు పండే జగన్మూర్తి.
చెప్పు.
బీకుబాయ్.
స్పీకర్ ఆన్ చేయండి.
ఏ పట్నాయక్, ఈ పిల్లాడిని ఎంత అడిగినా నిజం చెప్పట్లేదు. నీకు తెలిసిన మంచి సైకియాట్రిస్ట్ ఉంటే పంపించు.
ఆ మృత్యువుని డైవర్ట్ చేయండి సార్.
నా దగ్గర ఒక మంచి డాక్టర్ ఉన్నాడు, పంపిస్తా.
రే రాముడు, ఏమైందిరా?
అదే మన వెంకటేశ్వర్లు పిల్ల పెళ్లి పెట్టుకున్నాడు కదా, మన భూములు మనకు దక్కునే భయంతో ఊరేసుకుపోయాడంటండి.
మరి వెంకటేశ్వర, ఏంటి పిచ్చి పని?
అనవసరంగా కాపాడా. మంచి డిసిషన్ తీసుకున్నా. 2 రోజుల తర్వాత ఎలాగూ మీ అందరి పరిస్థితి ఇదే. నారాయణరావు, వారసుడు డాక్యుమెంట్స్ అన్నావు, ఎక్కడ? చస్తే గవర్నమెంట్ నుంచి ఎక్స్గ్రేషియా అయినా వస్తుంది, బతికితే ఏడుపు, ఆకలి, అంతే.
మీ అందరికీ దండం పెడతాను, ఇలాంటి పనులు చేయకండి. ఇన్ని రోజులు ఆగారు, ఇంకో 2 రోజులు ఓపిక పట్టండి.
బాబుని తీసుకురావడానికి నా కొడుకు వెళ్ళాడు. ఖచ్చితంగా డాక్యుమెంట్స్ తీసుకుని అనుకున్న టైంకి ఇక్కడికి వస్తాడు. నిరాశ భయాన్నిస్తుంది, నమ్మకం బల.